నమస్తే, మీరు చూస్తున్నది తెలుగు రైతు నేస్తం. నా పేరు శ్రీకాంత్. ఈరోజు మనము రైతు గోవిందరెడ్డి గారి అన్నగారి డ్రాగన్ ఫ్రూట్ తోటలో ఉండడం జరిగింది. దాదాపు గత 3 సంవత్సరాల నుంచి డ్రాగన్ ఫ్రూట్ సాగు అయితే చేయడం జరుగుతుంది.
3.
వారు అదేవిధంగా మొక్కలను కూడా మంచి నాణ్యమైనటువంటి మొక్కలను కూడా విక్రయించడం జరుగుతుంది. దాదాపు 3 సంవత్సరాలు దాటిన తర్వాత ఈ మొక్కల్ని ఎంపిక చేసుకోవడానికి చాలా నాణ్యంగా ఉండడానికి అవకాశం ఉందని రైతు గోవిందరెడ్డి అన్న తెలియజేస్తున్నారు. వారు అదేవిధంగా వారి తోటలో ఇంకొక తోటని ఎక్స్టెన్షన్ చేయడానికి కూడా ఇవే మొక్కల్ని వాడుతున్నారు. అదేవిధంగా చాలామంది రైతులకు కూడా ఎంతో నాణ్యమైనటువంటి మొక్కల్ని ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఈరోజు మనం వారి తోటలో చూస్తే మాత్రం మొక్కలు ఏ విధంగా కట్ చేసుకోవాలి, ఎటువంటి మొక్కని ఎంపిక చేసుకోవాలి, అదేవిధంగా ఈ డ్రాగన్ ఫ్రూట్ మొక్క ఎంపిక చేసుకునేటప్పుడు ఆ కొమ్మలు ఏవైతే ఉన్నాయో వాటి నుంచి ఫలాలు తీసుకున్న తర్వాత అది కొంచెం బలుపు కొమ్మని తీసుకోవడం ద్వారా నాణ్యమైనటువంటి పిలకలైతేనేమి, తద్వారా ఆ మొక్క భవిష్యత్తులో మంచి దిగుబడి ఇచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఎంపిక మాత్రం చాలా ముఖ్యంగా పరిగణించాలని రైతు గోవిందరెడ్డి అన్న తెలియజేస్తున్నారు. ఈరోజు వారి నర్సరీలో ఉండడం జరిగింది. మనం అయితే మొక్కలు ఏ విధంగా కట్ చేసుకోవాలి, వాటిని ఏ విధంగా నర్సరీ బెడ్లు వేసుకోవాలి, దాని యాజమాన్య పద్ధతులు ఏ విధంగా చేసుకోవాలని వారి మాటల్లోనే పూర్తి సమాచారాన్ని అయితే తెలియజేసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. నమస్తే గోవిందరెడ్డి అన్న.
నమస్తే.
ఈ డ్రాగన్ ఫ్రూట్ తోటలో మాత్రము చాలామంది మొక్కల కోసం అయితే ఎక్కడ దొరుకుతాయి, దాని గురించి సరైన సమాచారం తెలియక చాలామంది రైతులు నాసిరకమైనటువంటి మొక్కలు తెచ్చుకొని పంట ఫెయిల్యూర్ చేసుకునే రైతులు మనం చూస్తున్నాం ప్రజెంట్.
చాలామంది.
మన ఈ నర్సరీ తోటలో అదేవిధంగా మన తోట నుంచి ప్రధానమైనటువంటి తల్లి మొక్కని ఎంపిక చేసుకుంటున్నాం. ఎటువంటి మొక్కల్ని ఎంపిక చేసుకోవాలి, దాని యాజమాన్య పద్ధతులు ఏ విధంగా ఉంటాయి తెలియజేయండి.
ఓకే, ముందుగా మొక్క బలిసింది. ఇప్పుడు మాది 3 సంవత్సరాలు పూర్తి కంప్లీట్ అయిపోయినది. 3 సంవత్సరాల నుంచి నిరుడు మేము ఎవరికి మొక్కలు అయితే ఇవ్వలేదు. ఈ సంవత్సరమే మొక్కలు ఇస్తున్నాము. నిరుడు కాయలు కాసినాయి, ఈసారి కాయలు కాసినాయి. ఓన్లీ మొక్క కాయలు కాసిన కొమ్మనే కట్ చేసి ఇస్తున్నాం, ఓన్లీ ముదురు కొమ్మనే. మిగతా నేత కొమ్మలన్నీ అలా చెట్టులోకి వదిలేస్తున్నాము. ఎందుకంటే అవి గ్రోతింగ్ ఉండదు కాబట్టి మేము ఓన్లీ ముదురు మొక్క మాత్రమే కట్ చేసి ఇస్తున్నాము.
ఇప్పుడు ఈ మొక్కలు కట్ చేసేటప్పుడు ఎటువంటి మొక్కని ఎంపిక చేసుకోవాలి తల్లి మొక్క నుంచి?
తల్లి మొక్క నుంచి ఓన్లీ కాయ కాసినది మీకు కూడా రైతులు వచ్చేసి ఎవరన్నా కానీ దగ్గరుండి కూడా కట్ చేయించుకోవచ్చు. ఓన్లీ ముదురు కొమ్మ మాటకే కట్ చేసుకుంటే మనకి రేపు పొద్దున గ్రోతింగ్ కూడా చాలా బాగా వస్తుంది.
ఈ డ్రాగన్ ఫ్రూట్ మొక్కల్లో మొక్క కట్ చేసినప్పటి నుంచి దాని ప్రాసెస్ ఏ విధంగా ఉంటుంది?
ప్రతి ఒక్కటి స్టెప్ బై స్టెప్ చెప్తాను. ఫస్ట్ మొక్క మనం కట్ చేసుకోవాలి. మంచి కొమ్మ, నాణ్యమైన కొమ్మ కట్ చేసుకున్న తర్వాత మళ్ళీ మనము ఒక అడుగు 12 ఇంచుల మొక్క కట్ చేసుకోవాలి.
కట్ చేసుకో.
వి ఆకారంలో మటుకు కట్ చేసి ఇస్తాము. ఎందుకంటే రివర్స్ బూంచినామంటే అది ఇగురు రాదు, వేరు రాదు, ఓన్లీ మొక్క బతుకుతుంది కానీ ఇగురు రాదు, గ్రోతింగ్ ఎటువంటి గ్రోతింగ్ కూడా ఉండదు.
ఉండదు.
అందుకే మేము తోటలోనే మేమే వి ఆకారంలో కట్ చేసి ఇస్తాము. ఆ వి ఆకారంలో మనకి కట్ చేసిన మొక్కే భూమిలో పెట్టాలి. ఆ భూమిలో పెట్టేటప్పుడు కూడా మనం సిఓసి కాపర్ ఆక్సీ క్లోరైడ్ బ్లైటాక్స్ మనము 1 లీటర్కి 1 గ్రాము నీళ్ళలో కలుపుకొని మొక్క అద్ది మనం భూమిలో నర్సరీలో పెట్టుకున్నామంటే దానికి ఎటువంటి రోగము లేకుండా, ఎటువంటి వేరుకుళ్ళు రాకుండా బాగా బతుకుతుంది. మనము మొక్క కట్ చేసినప్పుడు వారం రోజులు, కనీసం వారం రోజులు నీడకి, ఓన్లీ నీడకి. ఎందుకంటే ఎండకైతే ఒక మొక్క చూపిస్తాను మీకు, అదే మనక ఎండలో ఉండదు. ఓన్లీ నీడకి ఎందుకు ఆరబెట్టుకున్నామంటే ఇలా తెల్లగా అయిపోతుంది, ఏమి కాదు దీనికి, అయినా కానీ ఇలా అవుతుంది. అందుకే నీడకే ఖచ్చితంగా నీడకే ఆరబెట్టుకోవాలని చూస్తాము. నీడకు ఆరబెట్టుకున్న తర్వాత మనకి ఇవి ఆరిపోతాయి. ఇవన్నీ ఆరిపోయినిచ్చి వారం నుంచి 10 రోజులు, కనీసం వారం అన్నగానే ఉండాలి. వారం రోజుల తర్వాత ఆరనిచ్చి మనం బ్లైటాక్స్లో అద్దుకొని మనం నర్సరీలో పెట్టుకున్నామంటే కనీసం వీటికి 3 ఇంచులు పెట్టుకున్నామంటే మనకి 30 రోజులకి ఖచ్చితంగా ఇగురు ఈ వేరు వేస్తా అక్కడోటి అక్కడోటి ఇగురు వస్తుంది. మనము నాటిన 45 రోజులకి ఇలా ఇగుర్లు అయితే వస్తాయి, మళ్ళా రెండు నెలల తర్వాత మనకి మొక్క నాటడానికి సిద్ధంగా ఉంటుంది.
ప్రధాన పొలంలో నాటుకోవడానికి అనువుగా ఉంటుంది
అనడానికి మనకి మొక్క గ్రోతింగ్ ఉంటేనే మనం ఏదైనా కానీ
చెప్పడానికి.
అందుకే.
ఈ డ్రాగన్ ఫ్రూట్ మొక్కలు ఎంపిక చేసుకునేటప్పుడు మీరు ఈ వి షేప్లో కట్ చేయడం అని చెప్పారు. ఈ మొక్కకు వచ్చేసి ఈ కాయలు అనేది వచ్చింటాయి అప్పుడే ఆల్రెడీ. మీరు ప్రధానంగా పంట తీసుకుంటారు ఈ కొమ్మ నుంచి.
అవును
ఈ పంట తీసుకున్నటువంటి ఈ కొమ్మని ఎంపిక చేసుకోవాలంటారు ముఖ్యంగా.
అవును, పంట తీసుకుని
ఇప్పుడు వచ్చేసి ఈ మొక్కకు వచ్చేసి కాపర్ ఆక్సి క్లోరైడ్లో ఇలా ద్రావణంలో ముంచి ప్రధాన పొలంలో నాటుకున్న తర్వాత వేరు వ్యవస్థ కూడా మంచిగా రావాలి.
మంచిగా వస్తుంది. 30 రోజులకి స్టార్ట్ అయిపోతుంది. అక్కడోటి అక్కడోటి ఇటు గురు అవన్నీ. ఇవి మేము కట్ చేసినప్పుడు ఈరోజు ఇప్పుడు చూపించడానికి ఈరోజు కట్ చేసినది ఇలా పచ్చిగా ఉంటుంది. ఈ పచ్చిగా ఉండడం పెట్టడం వల్ల మనకి దీంట్లో ఆల్రెడీ నీరు ఉంటుంది. మనం నీరు పెట్టడం వల్ల ఇదంతా కుళ్ళిపోతుంది అనమాట. అందుకే బాగా డ్రై అయినిచ్చి పెట్టడం వల్ల మనకి కుళ్ళిపోకుండా బాగుంటుంది.
డ్రై అయిన వచ్చి పెట్టాలి. వేరే వ్యవస్థ కూడా బాగా రావడానికి అవకాశం ఉంది.
ఒక్క మొక్క కూడా చనిపోకుండా బాగుంటుంది అన్నమాట. మొక్క మనము వెంటనే పెడితే బ్రిగ్గిన వస్తాయి అనుకోద్దండి.
ఉమ్.
నువ్వు మొక్క కట్ చేసినప్పటి నుంచి ద్రావణి ప్రాసెస్ ఏదైతే ఇంకా ఎప్పుడైతే నువ్వు కట్ చేసినావో దాని ప్రాసెస్ అది చేసుకుంటుంది.
ఉమ్.
ఉదాహరణకి మీకు మేము కట్ చేసి బాగలేవని ఇవి మొక్కలు పారేసినాం, ఇవి బాగలేవని పారేసినాం, అయినా కానీ వేరే వ్యవస్థ వచ్చింది, ఊరికే పారేసినాం అంతే.
ఉమ్.
వేరే వ్యవస్థ అయితే ఖచ్చితంగా వస్తుంది.
ఉమ్.
ఎప్పుడైతే మనం మొక్క కట్ చేసినామో ఇలా కట్ చేసినిచ్చి దాని ప్రాసెసింగ్ ఆల్రెడీ ఆ రోజు నుంచి మొదలైనట్టు మనకి ఇలా వేరే ఈ పారేసిన కొమ్మలు అయినా కానీ వేరే వ్యవస్థ వచ్చేసింది చూడు.
ఉమ్. ఉమ్. ఇప్పుడు మన నర్సరీలో నుంచి ఒక మొక్క తీసి వేరే వ్యవస్థను పరిశీలిద్దాము గోవింద్ రెడ్డి గారు.
ఓకే,
ఉమ్.
ఇది 45 రోజుల మొక్క. ఇది వేరే వ్యవస్థ వచ్చింది, గ్రోతింగ్ కూడా ఎలా వచ్చింది.
ఉమ్. ఇప్పుడు ముఖ్యంగా ఈ 45 రోజుల సమయం వచ్చేసరికి వేర్లు కూడా చాలా అద్భుతంగా వచ్చాయి.
అవును, ఇంకా ఆల్రెడీ ఇప్పుడు నేల గట్టిగా ఉంది కాబట్టి ఆ వేర్లు కూడా దాంట్లో తెగిపోయినాయి.
దీంట్లో వచ్చేసి చిరిగిపోయింది. అవును.
గ్రోతింగ్ కూడా వస్తుంది. మనకి 2-3 పిలకలు వస్తాయి, అయినా మనకి అన్ని అవసరం లేదు.
ఉమ్. ఉమ్.
ఏదైతే మనకి మొక్క ఏదైతే దృఢంగా ఉంటుందో అది ఉంచుకొని మిగతాది తీసేసి మనం పెట్టుకోవాలి.
తీసేయాలి.
అది ప్రధాన పొలంలో పెట్టుకుని కట్ చేసుకుంటే ఇంకా, ఎందుకంటే మనం తీసుకెళ్ళేటప్పుడు ఏమన్నా కానీ ఇరిగిపోవచ్చు.
ఉమ్.
ఇప్పుడు దీన్ని ఒకటే పెట్టామనుకోండి, ఇది కట్ చేసి ఇక్కడే నర్సరీలో ఇక్కడ కట్ చేసి ఇది ఒకటే పెట్టినామనుకో, ఇది కానీ పొరపాటున ఇరిగిపోతే మళ్ళీ వేస్ట్ అయిపోతుంది.
ఉమ్. ఉమ్.
అయినా ఇరిగిపోయినా ఏం కాదు, మనకు దీంట్లో ఎక్కడో చోట ఖచ్చితంగా ఇగురైతే వస్తుంది. మనకు కావాల్సింది ఒక ఇగురు కాబట్టి ఏం కాదు.
ఉమ్. ఇప్పుడు ఈ డ్రాగన్ ఫ్రూట్ మొక్కల్లో అయితే చాలామంది రైతులకైతేనేమి నూతనంగా ఈ వ్యవసాయ రంగంలో డ్రాగన్ ఫ్రూట్ సాగు చేయాలనుకునే వారికి ఈ మొక్కలు ఎక్కడ దొరుకుతాయి, అదేవిధంగా ఎటువంటి నాణ్యమైనటువంటి మొక్కలు దొరుకుతాయి? ఎందుకంటే నాసిరకం మొక్కలు తీసుకోవడం వల్ల చాలామంది రైతులు కూడా నష్టపోయారు.
చాలామంది లోకల్ రకాలు తీసుకొని చాలామంది నష్టపోయినారు. ఆల్రెడీ మన దగ్గర డ్రాగన్ రైతులు కూడా కొన్ని మొక్కలు అయితే తీసుకొని మీ వెరైటీ కావాలి మాకు అని, ఈ జైన్ వెరైటీ, ఈ మొక్క పేరు వచ్చేసి మెయిన్ జైన్ వెరైటీ, మనం చెప్పనే లేదు, జైన్ వెరైటీ అనమాట.
ఉమ్.
ఇది చాలా స్పీడ్ గ్రోతింగ్ అనమాట, అన్నిటికంటే చాలా స్పీడ్ గ్రోతింగ్.
ఉమ్.
దీని ముఖ్య లక్షణం అది. కాయ స్వీట్నెస్ కానీ కాయ సైజు కానీ చాలా వస్తుంది.
ఉమ్.
300 గ్రామ్స్ పైన నుంచి 700 గ్రాములు 800 గ్రాములు కూడా వస్తాయి అన్నమాట.
ఓ ఫ్రూట్. ఉమ్.
మనకి మెయిన్ వచ్చేసి నాటిన 8 నెలలకే మనకి లైట్గా కాపు అయితే వస్తుంది.
వస్తుంది.
1.5 సంవత్సరం నుంచి ఫుల్ కాపు అయితే వస్తూనే ఉంటుంది. మెయిన్ వచ్చేసి అది.
ఇది వచ్చేసి ప్రధానంగా మన తోటలో వచ్చేసి ప్రతి సంవత్సరం ఈ మొక్కలు అయితే కటింగ్ చేస్తుంటారు.
ఈ సంవత్సరం మళ్ళీ మొదలుపెట్టే నిరుడు అయితే ఇవ్వలేదు.
ఇవ్వలేదు.
అదే మెయిన్ వచ్చేసి 3 years వరకు ఇవ్వకూడదన్నారు. ఇప్పుడు మన 3 years అయితే అయిపోయింది, కంప్లీట్ అయింది కాబట్టి మనకైతే ఇప్పుడు ఈ సంవత్సరమే ఇస్తున్నాం.
కంప్లీట్ అయింది.
నిరుడు కూడా ఎవరికి ఇవ్వలేదు, అసలు ఎటువంటి అడ్వర్టైజ్మెంట్ కూడా ఇవ్వలేదు.
ఇవ్వలేదు. ఇవ్వలేదు.
ఏం వేరే రైతులకు కూడా మనమైతే ఇప్పుడు మొక్కలు అయితే చాలా కూడా ఇస్తున్నాము, మనకు వేరే వాళ్ళకి కూడా ఇస్తున్నాము.
ఉమ్.
ఎవరైనా నర్సరీనే మాకు పెట్టి ఇవ్వండి అంటే వాళ్ళు వచ్చి తోట చూసి దగ్గరుండి నర్సరీ పెట్టించుకొని వెళ్ళొచ్చు.
ఉమ్.
మొక్కలు కావాలన్నా మనకు వేరే రైతులు దగ్గరుండి కానీ కట్ చేసి ఇస్తున్నాం, మొక్కలు కూడా సప్లై చేస్తున్నాము.
మొక్కలు కూడా సప్లై చేస్తున్నారు. ఉమ్.
ఓకే, దీని తెగుళ్ళ విషయంలో వచ్చేసి ఇగురు వచ్చేసి నుంచి ఇలా ఇగురు వచ్చేసి చీమల బెడద వస్తుంది ఖచ్చితంగా, ఎర్రచీమలు.
ఉమ్. అవునవును. ఉమ్.
ఆర్గానిక్ పద్ధతిలో పోయేవారికి వేప నూనె లేకుంటే కొంత జాగ్రత్త వహిస్తే సీతాఫలం నూనె కూడా స్ప్రే చేయొచ్చు.
ఉమ్. ఉమ్. చేయొచ్చు.
కెమికల్ రూపంలో అయితే రోగోర్ అయితే లైట్గా లైట్ డోస్ అది అడిచినామంటే చీమలు పోతాయి.
ఉమ్. ఉమ్.
ఎందుకంటే చీమలు చాలా ఇబ్బంది అయిపోతాయి, ఇది చాలా స్పీడ్గా ఉంటుంది, ఎక్కువ తినేస్తుంది అనమాట, గ్రోతింగ్ కట్ చేసేస్తుంది.
ఉమ్. ఉమ్.
అందుకే అలా చేయొచ్చు. మళ్ళా ఒకవేళ వర్షాలు మన చేతుల్లో లేవు, వర్షాలు ఎక్కువగా వచ్చినాయంటే సాప్ పౌడర్ కూడా స్ప్రేయింగ్ చేస్తే మనకి ఫంగిసైడ్కి ఏదైనా కానీ సరిపోతుంది, అంతే.
ఉమ్. ఉమ్. ఫంగిసైడ్.
ఇంకా
ఉమ్. ఇప్పుడు మనం ప్రధానంగా చూసుకుంటే ఈ డ్రాగన్ ఫ్రూట్ మొక్కల ఎంపిక అయితేనేమి, అదేవిధంగా తోటలు పెంచుకోవాలని చాలామందికి అయితే శ్రద్ధ వహిస్తుంటారు. అలాంటి వారికైతే మనం ఎటువంటి మొక్కను ఎంపిక చేసుకోవాలి, ఏ ఏ తోటలో ఎంపిక చేసుకోవాలి, ఎన్ని సంవత్సరాలు వయసు ఉన్నటువంటి తోటలో, అదేవిధంగా ఎంత దిగుబడి తీశారు అని ప్రతి ఒక్క విషయాన్ని వారు పరిశీలించి, అదేవిధంగా ఆ తోటను విజిట్ చేసి ఒకసారి చూసిన తర్వాతనే మొక్కలను తీసుకోవడం మంచి పద్ధతి అని రైతు గోవిందరెడ్డి అన్నగారు అయితే తెలియజేస్తున్నారు.
మనము ఇప్పుడు మొక్కలు ఇచ్చి ఓన్లీ సైలెంట్ కావు, ఆ రైతుకి ఎలా ప్రాసెస్ ఏ టైంలో ఏం చేయాలని కూడా మనం ఖచ్చితంగా చెప్తాం.
ఎందుకంటే
ఓన్లీ మొక్కలు ఇచ్చి మనం ఒకటే చేయము. ఎవరికైనా మన దగ్గర నుంచి మొక్కలు తీసుకున్నా కానీ వాళ్ళకి ఎటువంటి సమస్య ఉన్నా కానీ మనము ఫోన్లో సలహాలు అయితే ఖచ్చితంగా ఇస్తాం.
సలహాలు సందేహాలు నివృత్తి చేస్తుంటారు.
ఎందుకంటే వాళ్ళకు ఆల్రెడీ పెట్టే రైతులు కొంతమంది తెలిసి ఉండొచ్చు, కొంతమందికి తెలియక ఉండొచ్చు. మనం సలహాలు అయితే ఖచ్చితంగా ఇవ్వాల్సిందే. ఆల్రెడీ కొంతమందికి ఇది తెలిసి ఉండొచ్చు, వాళ్ళ అభిప్రాయాలు పెట్టి చేసి ఉండొచ్చు. ఇంకా ప్రధాన పొలంలో వచ్చేసి మనము కొంతమంది పోల్ సిస్టమ్ ఉంటుండొచ్చు, కొంతమంది ట్రెల్లిస్ విధానంలో ఉండొచ్చు. ఏదన్నా కానీ ఎరువులు అయితే వేసేసుకొని ఖచ్చితంగా పెట్టండి. ఎరువులు వేసుకొని ఖచ్చితంగా పెడితే మనకి ఒకటే పరే గ్రోతింగ్ సూపర్గా వచ్చేసి ఒకటే పరే పై వరకు ఒకటే కొమ్మే వస్తుంది. మనం ఎటువంటిది పెట్టుకోకుండా మనం పెట్టామంటే గ్రోతింగ్ చాలా స్లోగా అయిపోతుంది. బాగా ఎరువులు వేసేసి ఖచ్చితంగా పెట్టండి. మీకు అందుబాటులో ఉండే ఎరువు ఏదన్నా కానీ ఎరువు, కోడిపెంట కానీ, గొర్రెల ఎరువు కానీ, పశువుల ఎరువు కానీ, చెక్క కానీ ఏ విధంగా కానీ వస్తాయి. సాధ్యమైనంత వరకు కెమికల్ జోలికి పోవద్దండి. డ్రాగన్ రైతులకి నేను ఇచ్చే సలహా ఏమంటే సాధ్యమైనంత వరకు కెమికల్ తక్కువ వాడి అయితే మనకి రోగాలు కంట్రోల్లో ఉంటాయి. ఎందుకంటే ఇప్పుడు అరటి కానీ బొప్పాయి కానీ ఇంతకుముందు అయితే ఒక్క స్ప్రేయింగ్ కూడా అయితే ఏవి కానీ లేవు. ఇప్పుడైతే ప్రతి ఒక్కదానికి స్ప్రేయింగ్లు అయితే చాలా అవసరం పడుతున్నాయి. ఇప్పుడు మన డ్రాగన్ ఫ్రూట్కి మేము 3 సంవత్సరాలు అయింది, ఒక్క స్ప్రేయింగ్ కూడా ఏదే కానీ చేయలేదు, ఒక్క స్ప్రేయింగ్ కూడా చేయలేదు. అందుకే మనం సాధ్యమైనంత వరకు కెమికల్ స్ప్రేయింగ్ చేయకుండా కొత్త రోగాలకి మనం ఇన్వైట్ చేయకోకుండా బాగుంటుంది. అంతే.
చూసాం కదండి ఈ డ్రాగన్ ఫ్రూట్ మొక్కల ఎంపిక ఏ విధంగా చేసుకోవాలి, అదేవిధంగా ఈ మొక్కల్ని ఏ విధంగా కట్ చేసుకోవాలి, కట్ చేసుకున్న తర్వాత వీటిని షేడ్ నెట్ల కింద దాదాపు ఒక వారం రోజులు నీడలో ఆరబెట్టిన తర్వాత ఈ మొక్క పీస్ ఏదైతే ఉందో దగ్గర దగ్గర వారం రోజులు డ్రై అయిన తర్వాత దానిలో ఉన్నటువంటి వాటర్ కంటెంట్ అనేది తగ్గిన తర్వాత మనము ప్రధానంగా ఈ బెడ్లు ఏవైతే తయారు చేసుకుంటామో ఈ మొక్కలు పెంచుకోవడానికి నర్సరీలో వాటిని వచ్చేసి ఆ మొక్కల్ని కాపర్ ఆక్సిక్లోరైడ్ ద్రవం సిఓసిలో బాగా కలిపిన తర్వాత ఆ ద్రావణంలో ఈ మొక్కలు అనేది అద్ది అదేవిధంగా బెడ్ పై నాటుకున్న తర్వాత ఫంగిసైడ్ రాకోకుండా ఉండడానికి ఒక అవకాశం ఉంటుంది.
వారం రోజులు
అదేవిధంగా నాటిన మొక్కను అయితే దగ్గర దగ్గర 45 నుంచి 60 రోజుల మధ్యలో ఈ మొక్క ప్రధాన పొలంలో నాటుకోవడానికైతే సిద్ధంగా ఉంటుంది. అదేవిధంగా వేరే వ్యవస్థ కూడా చాలా బాగా వస్తుందని రైతు గోవింద్ రెడ్డి అన్న గారు అయితే తెలియజేస్తున్నారు. గత 3 సంవత్సరాలు వారు సాగు చేస్తున్నటువంటి డ్రాగన్ ఫ్రూట్లు అయితే మాత్రం
8 టన్నులు వచ్చింది. ఈసారి కూడా వర్షాలు లేక అదే వచ్చింది, ఎకరాకి 8 టన్నులే వచ్చింది.
8 టన్నులు వచ్చింది.
వర్షాలు ఈసారి అస్సలు లేవు, ఉరివే లేవు. ఏదన్నా కానీ వర్షాలు ఉంటేనే మనకి ఏదన్నా కానీ దిగుబడి ఎక్కువ వస్తుంది.
మంచి దిగుబడి తీసుకోవచ్చు. ఇప్పుడు ప్రతి సంవత్సరం కూడా గత సంవత్సరంతో పోల్చుకుంటే ఈ కొమ్మల శాఖ వ్యవస్థ అనేది పెరగడం వల్ల ఎక్కువ మొక్కలు అదేవిధంగా పిలకలు
అవును, ఖచ్చితంగా 3 సంవత్సరాల తర్వాత అయితే ఈసారి 10 టన్నులు వచ్చేది. ఇప్పుడు లాస్ట్ 4-5 రోజుల కింద కూడా 20 కేజీలు అయితే తీసా. అదే టైంలో వర్షం కానీ వచ్చింటే మనకు బాగా ఉండేది. ఎందుకంటే ఆ టైంలో మొగ్గలు పుట్టినప్పుడు ఎండలు విపరీతంగా ఉండడం వల్ల అన్ని మొగ్గలన్నీ ఎండిపోయాయి, ఎక్కువ ఎండిపోయినాయి.
ఎక్కువ వేడి వాతావరణం ఉండడం వల్ల
వర్షాలు కొంత మనకి అనుకూలమైతే ఉండాలి.
చూసాం కదండి ఈ డ్రాగన్ ఫ్రూట్ మొక్కల విషయంలోనైతేనేమి, పంట సాగు పద్ధతుల్లోనైతేనేమి ఎంతో చక్కమైనటువంటి సమాచారాన్ని మనకు అందించడం జరిగింది రైతు గోవిందరెడ్డి అన్న గారు. ఇది ఇవాల్టి తెలుగు రైతు నేస్తం. నమస్తే.
నమస్తే.